palnadu జిల్లా పిడుగురాళ్ల పట్టణ పోలీస్ స్టేషన్ నందు పిడుగురాళ్ల సిఐ వెంకట్రావు పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ వెంకట్రావు మాట్లాడుతూ గౌరవ ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ అనుసారంగా ఈ నెల 3, 4 తేదీల్లో జరిగిన మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక కోరం లేక వాయిదా పడినట్లు ఎన్నికల అధికారి మురళీకృష్ణ తెలిపారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. మరలా రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఈ నెల 17, 18 తారీఖుల్లో జరగబోయే వైస్ చైర్మన్ ఎన్నిక జరగబోతుందన్నారు. మొన్న జరిగిన వైస్ చైర్మన్ ఎన్నికల్లో కానీ రేపు జరగబోయే ఎన్నికల్లో కానీ ఏమాత్రం పోలీసుల ప్రమేయం లేదన్నారు. 3వ తేదీ 4వ తేదీ కోరం లేకపోవటానికి పోలీసులు కౌన్సిలర్ కిడ్నాప్ చేశారు అనటం తగదన్నారు. రాజకీయపరమైన విషయాల్లో పోలీసులు జోక్యం ఉండబోదన్నారు. ఈ వైస్ చైర్మన్ కి సంబంధించి కౌన్సిలర్లు కిడ్నాప్ అయ్యారని పోలీసులు బెదిరించారని మాకు ఒక ఫిర్యాదు కూడా రాలేదని అన్నారు. పిడుగురాళ్ల పోలీసులు 29వ వార్డు కౌన్సిలర్ సైదావలి, 14వ వార్డు కౌన్సిలర్ బాలకసి, 23వ వార్డు కౌన్సిలర్ భర్త శ్రీనివాసరావుని కిడ్నాప్ చేశారని తప్పుడు కథనాలను సోషల్ మీడియాలో కొంతమంది ప్రచురిస్తున్నారని అన్నారు. మరలా ఈ కౌన్సిలర్లు మేం బాగానే ఉన్నాం, వేరే పనుల నిమిత్తం పక్క ఊర్లకు వెళ్లామని ఈ కౌన్సిలర్లే మరలా వీడియోలు రిలీజ్ చేస్తున్నారని అన్నారు. కావాలని కొంతమంది పిడుగురాళ్ల పోలీసుల మీద మరియు వ్యక్తిగత ఆరోపణలు చేయటం సబబు కాదన్నారు. రాజకీయపరమైన విషయాల్లో పోలీసుల ప్రమేయం ఏమాత్రం ఉండబోదని సోషల్ మీడియాలో ఇటువంటి పోస్టులు పెడుతున్న వారిపై మాపై అధికారులకు తెలిపి వారి ఆదేశానుసారం చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పట్టణ సిఐ వెంకట్రావు తెలిపారు.
పిడుగురాళ్ల ప్రజలకు మరియు పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నా నమస్కారాలు. ఈ నెల 3వ తారీఖు నుంచి మన పిడుగురాళ్ల మున్సిపాలిటీకి వైస్ చైర్మన్ ఎలక్షన్ జరపడం కోసం గౌరవనీయులైనటువంటి రాష్ట్ర ఎన్నికల కమిషన్ వారు నోటిఫికేషన్ జారీ చేసి 3వ తారీఖు నాడు ఎలక్షన్ జరపాలని చెప్పి చూశారు. ఆ రోజున కోరం లేనందువల్ల మరుసటి రోజుకి పోస్ట్ పోన్ చేశారు. అదేవిధంగా మరుసటి రోజు కూడా సరైనటువంటి సభ్యులు కోరం రానందువలన దాన్ని మరి ఒక తేదీకి కూడా పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అది ఈ నెల మళ్ళీ 17వ తారీఖు నాడు జరపాల్సిందిగా దాన్ని ఎలక్షన్ కమిషన్ వారు నిర్దేశించడం జరిగింది. ఈ క్రమంలో 3, 4 తారీఖు నాడు కూడా కోరం రాకపోవటానికి ఈ రాజకీయ కారణాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పోలీసుల మీదకి రుద్దే ప్రయత్నం జరుగుతుంది. పోలీసులు ఏదో కొంతమందిని బెదిరించారని చెప్పి, అదేవిధంగా టీడీపీ పార్టీ వాళ్ళు కొంతమంది వైసీపీ కౌన్సిల్ సభ్యులను కూడా బెదిరించారని చెప్పి, కిడ్నాప్ చేశారని చెప్పి రకరకాల వీడియోలు రిలీజ్ చేయడం జరిగింది. గత 3, 4 తారీఖులు కానీ ఇప్పుడు కానీ ఏ రోజున కూడా మా దగ్గరికి ఎటువంటి కంప్లైంట్ రాలేదు. అదేవిధంగా పోలీసు వారికి ఈ రాజకీయాల్లో జోక్యం చేసుకోవాల్సిన అవసరం అసలే లేదు.
ఈరోజు కూడా కొన్ని వీడియోలు రిలీజ్ చేయడం జరిగింది. 29వ వార్డు సైదావలి అనేటువంటి ఒక కౌన్సిలర్, ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆయన హైదరాబాదు ఉన్నారు. అదేవిధంగా ఆయన హైదరాబాదులో మరి ఎందుకున్నారో తెలియదు. వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఎవరో బెదిరించారని చెప్పి, దానికి కూడా పోలీసు వారి హస్తం ఉంది, పోలీసు వారు బెదిరించారని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేశాడు. అదేవిధంగా 14వ వార్డు బాలకాశి అనే ఆయన కౌన్సిలర్, వారు కూడా కనపట్టలేదు, వారిని ఎవరో బెదిరించి దాచిపెట్టారని చెప్పి వాళ్ళ భార్య ఒక వీడియో రిలీజ్ చేసిందని చెప్పి తెలిసింది. దానికి బాలకాశి అనే వ్యక్తి, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను వ్యాపార నిమిత్తం బయట ఊరికి వచ్చాను, నా పని అయిపోగానే నేను మళ్ళీ పిడుగురాళ్లకు తిరిగి వస్తానని చెప్పి ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు వాళ్ళ భార్యకి తెలిసే విధంగా. వాళ్ళ భార్య చేసి చెప్పిన దానికి ఆయన బాలకాశి చెప్పిన దానికే వాళ్ళిద్దరి మధ్యనే సరైన పొంతన కుదరట్లేదు. వాళ్ళిద్దరు రకరకాల వీడియో రిలీజ్ చేశారు. ఇటువంటి దానిలోకి పోలీసులను అనవసరంగా లాగి పోలీసులను బ్లేమ్ చేయాలని ఎవరైనా కనుక ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా దీని మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం. దీని మీద ఏ కేసులు కట్టడానికైనా దేనికైనా వెనకడేదానికి మాత్రం లేదు. మా పై అధికారుల దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని ఎవరైనా సరే పోలీస్ డిపార్ట్మెంట్ని కానీ పోలీసుల్ని వ్యక్తిగతంగా బ్లేమ్ చేయాలని, ఈ రాజకీయంలోకి వాళ్ళు చేసే కార్యక్రమాల్లోకి మమ్మల్ని కనుక లాగాలని కనుక ఎవరైనా ప్రయత్నం చేసి, వాస్తవానికి అతను గతంలో మన పిల్లుట్ల రోడ్లో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి అతను ప్రెసిడెంట్గా ఉన్నాడు. దానికి అతను చేసినటువంటి టైంలో ఒక 2 కేజీల వెండి అతని దగ్గర ఉండిపోయింది. అది తిరిగి ఆ టెంపుల్కి హ్యాండ్ ఓవర్ చేయమంటే చేయకుండా కాలయాపన చేస్తున్నాడని చెప్పి ఆ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి సంబంధించినటువంటి పూజారి గారు నా దగ్గరికి వచ్చి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్టు మేము జీడీ ఎంట్రీ పెట్టుకొని అతన్ని పిలిపించడం జరిగింది. మన పోలీసు వారు వెళ్ళి అతను పిలిస్తే రాకుండా ఫస్ట్ దాన్ని కొంచెం కావాలని చెప్పి దాన్ని సోషల్ మీడియాలో హల్చల్ చేసి దాన్ని అతనికి స్వార్థంగా అతనికి అనుకూలంగా మలుచుకోవాలని చెప్పి ఈ పిటిషన్ నుంచి తప్పించుకోవాలని చెప్పి దీన్ని కూడా రాజకీయంగా డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేశారు. తర్వాత అతను పోలీస్ స్టేషన్కి రావటం జరిగింది. ఫిర్యాదు కూడా వచ్చారు. వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడుకొని దాన్ని అతను ఆ తీసుకున్న వెండిని కూడా తిరిగి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తానని చెప్పాడు. అతను సాయంత్రానికి వాళ్ళు మాట్లాడుకుని క్లోజ్ చేసుకుని వెళ్ళటం జరిగింది. ఈ విషయాన్ని కూడా అతను కావాలని రాజకీయంగా దీన్ని రంగు పులిమి పోలీసు వారిని బ్లేమ్ చేయాలని చెప్పి అతను విశ్వ ప్రయత్నం చేశాడు. అతను అది కూడా చాలా రాంగ్. అది దాని మీద కూడా మేము పై అధికారుల దగ్గర నుంచి అనుమతి తీసుకొని అతని మీద కూడా చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం. కాబట్టి ఎవరు కూడా ఎటువంటి ప్రయత్నాలు చేయొద్దు. ఎవరైనా సరే ఇటువంటి ప్రయత్నాలు చేస్తే మాత్రం పోలీసులను బ్లేమ్ చేయాలని ప్రయత్నిస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. Thank you.